Audio Jungle.
ఆహా, ఈమెకు జనిపోబో కుమారుడు పరమ భాగవతోత్తముల ఉండవలను. నేను చెప్పిన యుగంతముతో విని ఊగట్టుకున్నట్టు నాయన. లేదు నాయన.
అనురాగ వశమున నన్నేసుకొని ఆహా, ఈమెకు ఇట్టి యుద్ధమున పాలు చేసినది ఆ దేవేంద్రుడు కదా. పరిపడ్డది. నారదముని వారందరూ సిద్ధముగా ఉన్నారు. మేము పురమున కేకలు వీరును మాతో వచ్చి మా ఆతిథ్యమును స్వీకరించవచ్చు.
ఇప్పుడు వలదు కానీ మరి ఒకనాడు తప్పక విచ్చేసి
తప్పక రావాలి.
తప్పక వద్దాం.
నీవు రవించుట దుష్టులు ఎవరో దేవతలెవరో స్పష్టము చేత దుశ్శీల నీవే నీతి పోలికి నేను క్షమింప మధురాన్ని సంపోషించుతున్నావే ముని ఇంద్ర, నీకు మూడు మార్గములు సంభవించు. నాకు అత్యంత విధేయుడవై నా పాదమును ఆశ్రయించి బతికెదవా, లేక కారాగృహమును మ్రగ్గెదవా? ఆ అది నువ్వు కాదన్నా నీ భార్య పిల్లలతో ఈ పురము విడిచిపోయేదవా? ఆ నీ భార్యతో అంటివి కదా, అది నీ భార్యతో అంతటా ఉండలేక ఒంటరిగా నున్న సాధ్వీమణిని చెరపట్టి అట్టడి పెట్టిన నీ ఎట్టి పనులకు భార్య సాంగత్యము కనులకయే నీ భార్యను నేను చెరపట్టవలసి వచ్చింది. కారుణ్యమున కార్యమును మానితివి. ఏమందు
ఏమందును నన్ను విడిచి
ఉండదు. బాహ్య ప్రియ నిదాన దాని ప్రసంగుతుండవలెను. తెలిసినదా? ఇంకా విష్ణువు లేడాయే, ఇంద్రుడు లేడాయే, యజ్ఞ యాగాదులు ఎందయు దేవాలయములందయు నా నామమునే స్మరించుతుండవలెను. తెలిసినదా?
పూర్వ జన్మ సుకృత పరిపాకమున కాక హరిపూజ పుణ్యము లభించున? అది ఒకరు చెప్పిన వచ్చును.
ఒక్కసారి నీవు ఆ పేరెత్తివా నీ నాలుకలు చీలికలు గావించాను కావున.
తండ్రి, ఆ పేరెత్తవలెను కన్నా నా యత్నమా? యత్నముండుటకు నాకు సాధ్యమా?
నిన్నిదే ఖండ ఖండలు గావించను. నా పులి చూడగా చౌర్యమయ్యను కదా నా తండ్రి. నీతి బుద్ధి లోపల దోచెనో, కన్ను గుడ్డి పఠింపించినో, లేక ఏకాంతమున భార్గవుని పలికినో, ఈ మానవ శ్రేణికి వైకుంఠుడు కృపాచరాదు, అతని కీర్తింప నీకే తిట్టే. ఆ, ఆ,
గ్రహించి కుమారుని మా వెంట పంపిన ఈసారి ఎట్లయినను
మీ చదువులు వద్దు, ఏమి వద్దు, కొండవద్దు. ఒరి ప్రహ్లాద, గురువులు చెప్పిన నీతి శాస్త్రములు నీకు అయోగ్యములాయన, ఆ విష్ణు చిత్తమే నీకు ముఖ్యమైన. నాయన నాయన ప్రహ్లాద, నీవంతగా ఊగిపోవలయునన్న మన ఇలవేల్పు శంకరుని ప్రార్థించము. అది నువ్వు కాదన్న మహావరప్రసాదిత అయిన బ్రహ్మదేవుని ప్రార్థించము. అంతేకాని అంతేకాని ఏలా దుష్టహరిని ప్రార్థించ ఎలా దుష్టహరిని ప్రార్థించవలను.
తండ్రి, నీవిట్లడుగా నేనేమని వచింతును?
అట్లయినా నీ దుష్టమతం మానవు కదా.
అమ్మా, లోకకల్యాణము స్మరించిన దుష్టకార్యమా?
దుష్టకార్యము కాదనియే అనుకును. తండ్రి కొరకైనను మానవచ్చును కదా.
అది సత్యమే. నా ఇట్టి బాలునికి సత్కార్యము దుష్కార్యమన్న తండ్రి అయిననేమి అది అది వినవచ్చునా?
సరే, విడవకుండా మాని నీ మనసు నందే ఉంచుకొను. వెలికి చెప్పి తండ్రి మనసు గల అసంతృప్తి కలిగించదు. నీ తండ్రి నిన్ను శిక్షింతును, సంహరింతును అని చెప్పలేదా? ఎవరి కొరకు కాకుండా నా కొరకైనను ఆ ఉత్తరము పంపు నాయన.
ఓరి, ఇక్కడ ఎవర్రా పాముల వాళ్ళు?
ఇంతకీ మీరెవరు?
మేమెవరో తెలియదా?
తెలియదే, తెలియదు, తెలియదు,
మేమెవరో తెలియదా? ఛీ, ఎక్కడ దుస్థితి రా, మా గురించి మనమే చెప్పుకోవాల్సి వస్తుంది.
మన రాజ్యం పరిధిలో ఉండాలి, మన గురించి తెలియదంట.
తెలియదే, తెలియదు, తెలియదు, తెలియదే.
మేమెవరో తెలియదు మీకు? తెలీదు.
చెప్పు.
శ్రీ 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 హిరణ్యకశ్యప మహారాజు గారు.
అబ్బా, దండాలు, దండాలు, దండాలు.
కలగాలి కలగాలి, అందరికీ కలగాలి.
వారి కుడి భుజం, వారి కుడి భుజం.
నేను ఎడము
ఇంతకీ ఏంటరా మాతో పని?
ఓరి, మీ దగ్గర పాములు ఉన్నాయా? విషపూరితమైన పాములు
ఓయ్ చెప్పు.
ఎర్ర పాము, తెల్ల పాము, కట్ల పాము, కొండ చిలువ.
కొండ చిలువా? యా, చాలా పాములు ఉన్నాయి కదా.
అవి కాటేచినచో మనిషి చచ్చునా?
ఎందుకు చదువుతారా? ఇసుపుడితే సత్తారు.
సరే, మేము ఒక బాలుని తీసుకొని వచ్చేదము. మీరు ఆ పాముల చేత మీరు కరిపించి వాటిని చంపివేయగలరు.
తీసుకురండి.
మాకేమైనా ఇనామిస్తారా?
చెప్పండి, మీకేం కావాలి? వజ్రాలు, వైడూర్యాలు, ధనకనక వస్తు వాహనాలు చెప్పండి.
ఇల్లు గుడిసెలు ఏమంటే
ముందు ఆ పిల్లగాని పిలిపించండి.
ఓరి యువరాజుని తీసుకొని రమ్మరా.
ఇదిగో మన సేవకులు, ఇదిగో పిల్లగాని ఇదిగో మంత్రం వేస్తే
ఓరి
ఇంత మందుకున్నాడా?
పెంచలేకనా?
ఏం చేయాలి?
ఎవరనుకుంటున్నారు?
పెట్టుగా అక్కడి నుంచి పట్టుకొచ్చాం మేము.
ఓ యువరాజు గారా?
శ్రీ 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 హిరణ్యకశిప మహారాజు గారి కుమారులు.
ఏంటి ఇంతకీ
వాడు మా చెప్పిన మాట వినట్లేదురా,
చెప్పిన మాటలో పోతే చంపేస్తారా?
చంపేయండి.
ఎందుకు?
మహారాజు గారా ఏమి చేయలేము, మా నోటితో మేము
ఏ ఏం చేశాడు తప్పు?
వాడు మా విరోధిని కొలుస్తున్నాడు.
చెప్పలేము.
ఏంటి మీ విరోధి ఎవరు?
వాడేరా ఇలా వస్తాడు, ఇలా ఇలా అంటాడు, ఇలా వెళ్ళిపోతాడు.
ఎవరైనా ఇట్ట ఇట్ట వచ్చేది
అదేరా ఇలా వస్తాడు గడ్డం మీద ఇలా ఇలా అంటాడు, ఇలా వెళ్ళిపోతాడు.
ఎవరాయన?
నేను వద్దు వద్దు అనుకుంటే నా నోటితోనే చెప్పిస్తావు. వాడే ఆ నారాయణుడు.
నారాయణ అంటే ఆహా,
మీరు ఎట్లయినా సరే ఆ నారాయణ భజన మీరు మార్పింపవలెను. లేకున్నచో ఆ పాముల చే కరిపించి చంపివేయు.
ఏంటి కాదు, ఈ మాత్రాన్ని చంపేయమంటున్నారు. ఆ భజన మార్పిస్తే సరిపోయి అది మాత్రాన్ని చంపమంటున్నారు. ఏ బాబు, నేను కట్టు కట్టానంటే ఏదంటే అది అనిపించాలి. ఏ బాబు, వీళ్ళు నిన్ను చంపేయమంటున్నారు, నిన్ను చంపడం మాకు ఇష్టం లేదు కాబట్టి నేను చెప్పినట్టు నువ్వు అంటున్నావు, అనేస్తున్నావు, అనేస్తున్నావు. మూడు.
ఏక్ దో త్రీ.
వేసేయండి మంత్రం, వేసేయండి, వేసేయండి మంత్రం.
అంటున్నావు, అనేస్తున్నావు. ఇంతకేమనిపించాలి? ఇంతకేమనిపించాలి దొరా?
ఏమనిపించాలో తెలియకుండానే మంత్రం వేసావారా నువ్వు?
అందరం కట్టాము.
ఆ ఏమనిపించాలి దొరా?
ఓం నమో హిరణ్యకశిపే నమః.
అంతే కదా బాబు. అను ఓ హిరణ్య కశపుచే నమః అన్నాడు. తీసుకోపోండి, తీసుకోపోండి అయ్యా
ఓరి అన్నావు, సరిగ్గా వినండి, వాడు ఏమన్నాడు?
బాబు. ఓ హిరణ్య కశపుచే నమః.
తీసుకోపోండి.
అతను కట్టాను కదయ్యా.
నేనేం చెప్పా, నువ్వేం చెప్పావు, ఆయన ఏం చెప్పాడు?
నువ్వన్నదే నేనన్నా, నేనన్నదే ఆయన అన్నాడు.
నేనన్నది నువ్వని లేదు, నువ్వన్నది ఆయన లేదు.
నువ్వేమన్నావు?
ఓం నమో హిరణ్యకశిపే నమః.
నేను అదే అన్నా, ఓ మీరన్నా కచ్చికిచ్చానమ్మా.
నువ్వు అదే అన్నావు కానీ అది ఆయన అనలేదు.
వాడు అనలేదురా.
ఓ బాబు, ఇంకో వీళ్ళకి చెవుల్లో ఇంటికి బాగా వినపడతలేవు.
నాకే
గట్టిగా నాతో పాటు అనాలి.
నువ్వు కూడా మీరు కూడా వినండి వినండి
మీరు కూడా ఒక చొవ్వేసి మరీ వినండి.
వినండి వినండి.
వినండి.
ఓం
ఓం నమో నారాయణాయ నమః.
విన్నారా?
ఈ నారాయణ మామ ఎవరు?
చెవులు మనకి.
ఈ నారాయణ మామ ఎవరు?
ఆడేరా నారాయణుడు.
ఇందా ఇందాకటి నుంచి ఇదే అంటున్నాడా?
వాడు ఇందాక నుంచి కాదురా, పుట్టినప్పటి నుంచి అదే అంటున్నాడు రా.
పుట్టినప్పటి నుంచి అంటున్నాడు. ఇప్పుడు మానమంటే మాంతాడా దొర తీసుకుపోండి.
ఓరి అందుకేరా పాము కనిపి చంపేయమని చెప్పింది.
ఏ బాబు, నా కోపం వస్తే నేను మంచోడిని కాదు. అనేసి అంటావా అనవా? అననంటున్నాడు. ఏ నా కోపం వస్తే మంచోడిని కాదు అంటావా అనవా? నాకు మోకాళ్ళ దాకా కోపం వచ్చింది అంటావా అనవా? నాకు నడుముల దాకా కోపం వచ్చింది అంటావా అనవా? ఇక నా వల్ల కాదు. ఏ నాకు పీకల దాకా కోపం వచ్చింది అంటావా అనవా? అంటావా అనవా? అంటావా అనవా? అనకపోతే పో.
ఒరే ఎక్కడి మీదరా మీ అలక?
నేను అనా అనా అంటుంటే నేనేమనిపించాలి?
చంపివేయండి రా వాడిని.
ఏ బాబు, ఆఖరిసారి చెప్తున్నా, అంటావా అనవా? పాముతో కనిపించి చెప్తా అంటావా అనవా? గుడిసెకి తీసుకుపోయి పాముతో కనిపించారు.